ఈరోజు నర్చిబడ్డ మున్సిపాలిటీకి సంబంధించి బలిఘట్టంలో సుమారుగా కోట్ల విలువ చేసే భూమిది అంటే అన్నవరం దేవస్థానం సంబంధించిన భూములు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా సుమారుగా యాభై ఆరు సంవత్సరాల నుంచి కూడా మరి ఈ భూములన్నీ కూడా వేలం పాట ద్వారా రైతులకు ఇచ్చి ఆ రైతులందరూ కూడా ఇందులో పంటలు వేసుకునే కార్యక్రమం చేస్తున్నారు గత కొన్ని యాభై అరవై సంవత్సరాల నుంచి కూడా అయితే ఇప్పుడు చూస్తే ఇక్కడ చూస్తే మెగా కంపెనీ అని చెప్పి ఒక బోర్డు అక్కడ సెక్యూరిటీ గార్డు ఉన్నారు అక్కడ ఇది చూస్తే ఇదంతా కూడా సోలార్ ప్రాజెక్ట్ అంతా కూడా చూడడం జరిగింది అంటే సుమారుగా నెల రోజులు రెండు నెలల నుంచి కూడా చేస్తున్నట్టుగా మాకు తెలిసింది కానీ ఎంత పెద్ద ఎత్తున జరుగుతుందని చెప్పి చూడలేదు మేము అనుకోలేదు దాని గురించి మన పార్టీ ఆధ్వర్యంలో మరి ఒకసారి చూడాలని చెప్పి ఇక్కడ రావడం జరిగింది అయితే నేను అంటుంది ఏంటంటే ఈరోజు సుమారుగా ఈ బలిఘట్టం ఈ అన్నవరం దేవస్థానం సంబంధించి భూములు ఏమన్నాయో సుమారుగా సర్వే నెంబర్ ఆరు వందల నలభై ఏడులో పద్దెనిమిది ఎకరాలు ఇది అలాగే ఆరు వందల నలభై ఎనిమిదిలో పన్నెండు ఎకరాలు ఇరవై సెంట్లు అంటే సుమారుగా ముప్పై ఎకరాల పైగా ఈ ప్రాజెక్ట్ అంతా కూడా ముప్పై ఎకరాలు చేస్తున్నారు ఇదంతా కూడా అయితే ఇందాక చెప్పినట్టు సుమారు ఈ ఈ పండు ఇవన్నీ కూడా ఈ భూమిలో గత కొన్నాళ్ళ నుంచి కూడా కొన్ని సంవత్సరాల నుంచి కూడా మరి పంటలు వేసుకుంటున్నారు చాలామంది రైతులు మొన్ననే కూడా లేటెస్ట్గా సుమారుగా రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుంచి మొన్న రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు కూడా ఒక ఇద్దరు రైతులు ఈ ప్రాంతంలోనే ఈ భూమిలోనే ఏదైతే అన్నవరం దేవస్థానం సంబంధించిన భూములు ఉన్నాయో సర్వే నెంబర్ ఆరు నలభై ఏడు ఆరు నలభై ఎనిమిదిలో ఇక్కడ బీర బీరకాయలు కానీ అలాగే ఆగాకరాయ కానీ కూరగాయలు అన్నీ కూడా ఇందులో పండించారు ఆగస్టులో ఎప్పుడైతే ఇవాళ టైం అయిపోయిందో రెండు వేల ఇరవై ఆగస్టులో వెంటనే నెక్స్ట్ మళ్ళీ వేలం వేయాలి మళ్ళీ మళ్ళీ వేలం పాటు పెట్టి మళ్ళీ ఎవరన్నా రైతులు వస్తారని చెప్పి చేయాలి కానీ ఈ ఈ ప్రభుత్వం ఈ మూడు నెలల నుంచి పెట్టకుండా ఏదో మెగా కంపెనీకి ఇచ్చినట్టుగా మాకు తెలిసింది అయితే అంటున్నాను ఏదంటే మీరు అనుమతులతో చేయండి తప్ప అనుమతి లేకుండా మాకు తెలిసింది నిన్న మేము ఏదైతే సత్యనారాయణ స్వామి దేవస్థానం ఉన్నారో అధికారులు వాళ్ళతో మేము మాట్లాడే మాట్లాడితే ఇక్కడ సోలార్ ప్రాజెక్ట్ ఏదో పెడుతున్నారట మీ భూముల్లో ఎంతవరకు అంటే మేము ఎవరికీ పర్మిషన్ ఇవ్వలేదని చెప్పి వారు క్లియర్గా చెప్పడం జరిగింది మరి పర్మిషన్ ఇవ్వలేనప్పుడు మీరు ఎందుకు చర్యలు తీసుకోవడం అని చెప్పి అడగడం కూడా జరిగింది మేము అందరం కూడా అయితే మేము ఒకటే అన్నా మీరు ఈరోజు సోలార్ పెడతారా ఇంకోటి పెడతారు ఇంకోటి ఏదైనా పెట్టుకోండి మీరు కాదు ఇక్కడ అనుమతులతో చేయాలని చెప్పి మా ఉద్దేశం ఇక్కడ స్పీకర్ అయ్యంద పత్రి గారు ఉండి స్పీకర్ అయ్యంద పత్రి గారి సమక్షంలో జరుగుతుంది ఇదంతా ఎందుకంటే స్పీకర్ గారు తెలియకుండా ఇదేం ఏం జరగదు ఇన్ని కోట్ల ప్రాజెక్టు కోట్ల విలువ చేసే భూములో సుమారుగా ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు లీజులు చేసుకొని ఒక పెద్ద సోలార్ ప్రాజెక్ట్ పెడతారంటే ఐదు పత్రిక స్పీకర్ ఐదు పత్రికలు తెలియకుండా జరగదు ఐదు పత్రికల సమక్షంలోనే ఐదు పత్రిక అనేది జరుగుతుంది ఈ ప్రాజెక్టు కానీ మేము అంటే చేసుకోండి ప్రాజెక్టు మేము అంటలేదు మేము అడ్డుపడడానికి ఏం లేదు ఈ ప్రాజెక్టు అనుమతులతో చేయాలి ప్రభుత్వ అందులో నాకు తెలిసి ఈ రోజుకి కూడా పని ఒకటి కూడా రాలేదని చెప్పి మాకు తెలిసింది అందుకని ఇవన్నీ కూడా పనిచేస్తున్నాం వెంటనే ఈ రోజే మేము ఆర్డీఓ గారికి ఇక్కడ డిఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తాం ఎవరైతే అక్రమంగా అనుమతులు లేకుండా ఏదైతే చేస్తున్నారో వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఒకటి అలాగే గౌరవ కలెక్టర్ గారికి అలాగే గౌరవ ఎస్పీ గారికి కూడా ఇప్పుడు ఫిర్యాదు చేసి కార్యక్రమం చేస్తున్నాం కనుక వెంటనే ఇప్పుడు సరే మరి అధికారులందరూ కూడా దీనిపై అధికారికంగా అనుమతి లేకుండా చేస్తున్నందుకు వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం మరి రేపు రాబోయే రోజుల్లో కానీ మళ్ళీ కానీ ఈ అనుమతి లేకుండా చేస్తే మాత్రం పార్టీ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఆందోళనకరం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచు మరొకసారి స్పీకర్ ఐఏ గారికి చెప్పేది ఏంటంటే మీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రాజెక్ట్ని అనుమతులతో చేయండి తప్ప అనధికారికంగా అధికారం ఉంది కదని చెప్పి అనధికారికంగా కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసే భూమిలో మీరు మరి దారాదత్తం చేసే విధంగా ప్రైవేట్ వరకు చేయవద్దని చెప్పి మీ ద్వారా అయిన పత్రికారికి చెప్పడం జరుగుతుంది పద్దెనిమిది ఎకరాలు ఆరు నాలుగు వేల పన్నెండు ఎకరాలు ఇరవై సెంట్లు సుమారుగా ముప్పై ఎకరాలు ఇది ఎంత కూడా అంటే సుమారుగా ఈ ప్రాంతంలో మేము ఎలా చూసుకున్నా సరే ప్రభుత్వ పరంగా చూసుకుంటే యాభై లక్షల పైన అంటే సుమారుగా పదిహేను కోట్లు విలువ చేసే భూమి ఇది పదిహేను కోట్లు విలువ చేసే భూమిని మరి అనుమతి లేకుండా ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఇప్పుడు ఎంతవరకు కరెక్ట్ అని చెప్పబడుతున్నా అయిన పత్రికని ఎందుకంటే ఇది సుమారుగా ముప్పై ఎకరాలతో పాటు ఇంకా పక్కనే కూడా ఇది ఆస్కారం ఉందని చెప్పి మన తెలిసింది అవి కూడా దేవస్థానాలు బ్రహ్మలింగేశ్వర స్వామి దేవస్థానం ఒకటి నాయనగారి దేవస్థానం బ్రహ్మానంద ఆశ్రమం కూడా చేస్తున్నట్టుగా తెలిసింది మీరు ఎన్ని చేసినా సరే కోట్ల విలువ చేసే భూములు ప్రైవేటు వరకు దారద చేసే కార్యక్రమంలో భాగంగా ముందు అనుమతులు తీసుకొని చేయాలనేది మా విజ్ఞప్తి ఎట్టి బస్సులు కూడా అనుమతి లేకుండా చేస్తే రేపు రాబోయే రోజుల్లో మేము ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియపరుస్తున్నాం సార్ నలభై ఏడు సరైన ఆరు వందల నలభై ఐదు బెల్లగట్నం సంబంధించి ముప్పై ఎకరాలు ఏదైతే సోలార్ ప్యానల్స్ ఫిట్ చేస్తున్నారో సోలార్ పవర్ ప్లాంట్ కోసం అని చెప్పి ఎన్ఆర్ఈడిపి ఎన్ఆర్ఈడిపి అంటే నేషనల్ రెన్యూవల్ ఎనర్జీ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంబంధించి సెంట్రల్ ప్రాజెక్టు ఈ సోలార్ ప్రాజెక్ట్ సంబంధించి ఎక్కడైతే ల్యాండ్స్ ఉన్నాయో గవర్నమెంట్ ల్యాండ్స్ ఎక్కడైతే ఉన్నాయో ఎండోమెంట్ ల్యాండ్స్ అందులో కూడా వస్తాయి దీనికి సంబంధించి ఎటువంటి అనుమతులు లేకుండా ఇవన్నీ కూడా తీసుకోవడం జరిగిందని చెప్పి వర్క్ చేస్తున్నారని చెప్పి దానికి సంబంధించి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అయితే ముందుగా ఏంటంటే దీనికి సంబంధించి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో అది కన్సర్న్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి అన్వసులు ఇవ్వడం జరిగింది అన్వసులు ఇచ్చి అడ్వాన్స్ పర్సన్ కూడా ఇవ్వడం జరిగింది అలా గవర్నమెంట్ లెవెల్లో కూడా అడ్వాన్స్ కోసం కోసం ఇవ్వడం జరిగింది దీనికి లీజ్ ఏదైతే ఎగ్రిమెంట్స్ ఉందో లీజ్ ఎగ్రిమెంట్స్ కూడా ఎగ్జిక్యూట్ చేయమని చెప్పి దాని ప్రకారంగా ఎవరైతే ఏజెన్సీ ఉందో ఎగ్జిక్యూట్ ఏజెన్సీ దానికి ల్యాండ్ అని హ్యాండల్ చేయడం జరిగింది దానికి సంబంధించి ఆఫీస్ ఏవైతే ఉంది అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది